హాయ్, హలో, నమస్తే. నేను మీ Pradeep Kiran. Welcome back to being me. ఈరోజు ఒక చిన్న హార్వెస్ట్ ఉందండి. ఇంకా మీతో మాట్లాడుతూ హార్వెస్ట్ చేసుకుందామని చెప్పేసి. ఇక్కడ చూడండి, లిల్లీ ఫ్లవర్స్ ఎంత బాగా వస్తున్నాయో. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 2 మంత్స్ నుండి నా గార్డెన్లో లిల్లీ ఫ్లవర్స్ వస్తున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. నైట్ వర్షం పడింది. వర్షానికి వెదర్ అంతా క్లౌడీగా చాలా బాగుంది. చూడండి నూరు వారాలు ఎంత బాగా వస్తున్నాయో. ఎడీనియం ఫ్లవర్స్ ఎప్పుడు చూడు మొక్క నిండా బ్లూమ్ అయ్యే ఉంటాయి. ఎంత బాగున్నాయో చూడండి. చూడండి, నైట్ వర్షం పడింది కదా, అక్కడక్కడ వాటర్ ఆగాయి. పక్కనే ఉన్న చిన్న చెరువు వ్యూ చూడండి ఎంత బాగుందో. పక్కనే టెంపుల్ ఉంటుంది చూడండి, మంత్రాలు వినబడుతున్నాయి. సోంపు చూడండి ఎంత బాగా వస్తుందో, చాలా బాగుంది. ఇట్లా బంచెస్ లాగా వస్తుంది. ఇంకొక 1 వీక్లో ఇది హార్వెస్ట్కి రెడీ అవుతుంది. చూడండి చిన్న చిన్నగా ఎంత బాగుందో. చూడండి తంగేడు పువ్వు పూస్తుంది, ఎంత బాగుందో. నేను ఒక 1.5 ఇయర్ బ్యాక్ పిల్లలతో ట్రిప్కి వెళ్ళినప్పుడు సీడ్స్ కలెక్ట్ చేసుకొని తీసుకొచ్చుకొని కుండీలో వేశాను. ఎవ్రీ ఇయర్ నాకంటే బయట బతుకమ్మల సీజన్కి ఆకైనా కొనాల్సి వస్తుంది, ఇంకా అక్కడిక్కడ వెళ్ళి తీసుకొచ్చుకోవడం ఎందుకని వేశాను. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా పూసాయో. ఇంకా చిన్న చిన్నగా చినుకులు పడుతున్నాయి. ఇలా వెదరు ఇంత బాగా ఉండి ఇంత మంచి వెదర్లో ఇలా చినుకులు పడుతుంటే హార్వెస్ట్ చేసుకుంటే హ్యాపీగా ఉంది. చూడండి లెమన్స్ ఇలా పండి పగిలి పడిపోతున్నాయి. తెలుసు కదా మీకు, ఇది గజనిమ్మ. ఇంకా సైజు పెద్దగా అవుతుంది కానీ ఎందుకు ఈసారి మన లెమన్స్ సైజుకే వచ్చినాయి. ఏమో ఇలా పండి పగిలినాయి చూడండి. వేస్ట్, ఇంకా కంపోస్ట్గా యూజ్ అవుతుంది. ఇంకా అన్నీ కట్ చేస్తాను చూడండి. సైజు పెరుగుతాయి అనుకుంటే ఈసారి కొంచెం వీటికి కరెక్ట్గా పోషకాలు అందక ఇదే సైజులో పండిపోతున్నాయి చూడండి. ఇంత చిన్న సైజులోనే సరే పెరుగుతాయి కావచ్చు అనుకుంటే అలా పండి ఎలా రాలుతున్నాయో చూసారు కదా. చూడండి ఇలా కలర్ చేంజ్ అయ్యి అన్నీ రాలుతున్నాయి. కొంచెం ఈ సైజులో ఉన్నాయి ఉండనిస్తాను చూడండి.
ఈ సైజు కొన్ని ఉన్నాయి, ఉండనిస్తాను. ఇలాంటివి కట్ చేస్తేనే ఇంకా అలాంటివి ఇంకా మంచిగా పెరుగుతాయి. చూడండి, ఈ సైజులో ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ టైం కట్ చేసుకుంటాను. మధ్యలో అప్పుడప్పుడు అవసరాన్ని బట్టి కొంచెం పెద్ద సైజు వచ్చినవి కట్ చేశాను, కానీ ఇంకా ఎందుకో దీనికి కరెక్ట్గా పోషకాలు సరిపోతలేనట్టున్నాయి. ఇంకా చూడాలి, ఎండలకి, కోతుల డిస్టర్బెన్స్కి ఇంకా ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది ప్లాంట్. ఇది దొండపాదండి, చూడండి ఎంత బాగా వారిందో. దొండకాయలు ఉన్నాయి, ఇవి కూడా కట్ చేస్తాను. ఈ మొక్కకు చాలా హిస్టరీ ఉందండి. అంటే ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అవుతుంది. ఈ దొండ మొక్కకు సంబంధించిన అది వేరు గడ్డ ఉంటుంది, అది తీసుకొచ్చి పెట్టాను. స్టార్టింగ్ ఇంట్లోకి వచ్చిన కొత్తలో 10 ఇయర్స్ బ్యాక్ ముందు వేశాను. చాలా పందిర్లాగా వచ్చి చాలా కాయలు వచ్చేది. నేను గార్డెన్ స్టార్ట్ చేసిన తర్వాత కుండీలో వేసుకున్నాను. ఇంకా ఎప్పుడు కాయ క్రాప్ స్టేజ్లో ఇంకా కోతులు కథం చేయడమే. ఈ మధ్యలో ఇంకా కొంచెం కోతులు వస్తలేవు, వచ్చినా ఒకటి రెండు అట్లా కట్ చేసి వెళ్తున్నాయి. మొక్కలను ఏం డ్యామేజ్ చేయట్లేదు. అందుకే కొంచెం ఇప్పుడిప్పుడే హార్వెస్ట్కి వస్తున్నాయి అన్ని వెజిటేబుల్స్. ఇక్కడ చూడండి, చాలా బాగుంటుంది దేశవాళీ దొండ. అన్నీ కట్ చేసేస్తాను ఇంకా. మంచి టేస్ట్ ఉంటుందండి. నాకు బయట తెప్పించిన దొండకాయల కంటే ఇలా మన దేశవాళీ దొండ అంటేనే చాలా ఇష్టం. కోతులు రాకుంటే ఎన్ని vegetables హార్వెస్ట్ చేసేదో. ఇప్పుడిప్పుడే నా గార్డెన్లో vegetables హార్వెస్ట్కి వస్తున్నాయి. ఇదే కంటిన్యూ కావాలనుకుంటున్నాను. చూడండి ఎంత బాగా కాసాయో. ఈ గోడ మీద కూర్చొని ఈ దొండపాదుకున్న కాయలన్నీ ఒక్కటి కూడా ఉండకుండా తినేవండి.
అప్పుడప్పుడు సాంబార్లోకి కొన్ని అట్లా కట్ చేసుకునేది. ఇంకా ఈసారి అయితే చాలానే వచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేశాను కదా, మళ్ళీ పూత స్టార్ట్ అయ్యి క్రాప్ వస్తుంది. చాలా డేస్ తర్వాత మళ్ళీ నా గార్డెన్లో అంజీరు వస్తున్నాయండి. ఇంకా ఎప్పుడు అంజీరు మొక్కలను డిస్టర్బ్ చేయడమే. ఈసారి మరి ఇంకా దీన్ని తీసి పక్కకు పెడదామని చూస్తున్నా, అంటే ఈ కుండీని తీసి పక్కకు పెడదామని చూస్తున్నా. ఇట్లా ఎదురుగా ఉంటే ఇంకా ఈ కాయలను ఉంచవు. చూడండి ఎన్ని అంజీర్లు వచ్చాయో. ఇవన్నీ పెరిగి నేను హార్వెస్ట్ చేసుకునేదాకా ఉంచుతాయో ఏం చేస్తాయో. కొంచెం ఇంతకు ముందు కంటే ఇప్పుడు బెటరేనండి, కొంచెం రావట్లేదు. ఈ సీజన్లో అన్ని vegetables వేశాను. ఇంకా ఈ సీజన్లోనైనా నాకు సరిపడా vegetables హార్వెస్ట్ చేసుకుంటానో చూడాలి. చూడండి ఒకే కొమ్మ కింద ఉన్నాయి అంజీర్స్ కూడా స్టార్ట్ అయినాయి. రెండు మొక్కలు ఉన్నాయి కదా, రెండు మొక్కలకి క్రాప్ స్టార్ట్ అయింది. ఎప్పటికీ సీజన్తో సంబంధం లేకుండా నా గార్డెన్లో తోటకూర ఉంటూనే ఉంటుంది. ఇది కూడా ఒకేసారి హార్వెస్ట్ చేసి పెట్టుకోవడం కాకుండా అవసరాన్ని బట్టి హార్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఎర్రకాడల తీగ బచ్చలి ఆకులు ఎంత పెద్దగా ఉన్నాయో అక్కడక్కడ కుండీల్లో వేసాను. ఇది కూడా వస్తుంది. ఇది ఈ ఆకుకూర కూడా, బచ్చలి కూర కూడా నా అవసరాన్ని బట్టి హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇదంతా కూడా తోటకూరనే, పెరుగు తోటకూరనే. ఈ కాకర మొక్క నుండి ఈ కాయలు బాగానే వచ్చినాయండి. ఇంక ఇప్పుడు తీసేస్తాను, తీసి మళ్ళీ కొత్త మొక్కలు వేస్తాను. అక్కడక్కడ పిందెలు ఉన్నాయి. ఇందులో కూడా బచ్చలి ఏనండి. ఇంతకుముందు నేను చూపించిన ఆకు సైజు రావాలి. ఇంక ఇది ఇంకొకసారి హార్వెస్ట్ చేశాక ప్రూన్ చేస్తాను. ఇంకా మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయ్యి పెద్ద సైజులో వస్తాయి ఆకులు కూడా. ఇటు సైడ్ కొన్ని పెరుగు తోట మొక్కలు తీసేసానండి, అక్కడక్కడ ఉన్నాయి. ఇక్కడ చిక్కుడు పాదు వస్తుంది. ఇది చిక్కుడు పాదు అవుతుందా అనప పాదు అవుతుందో చూడాలి. ఇంతకుముందు మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఆ మొక్క కూడా బాగానే హెల్తీగా పెరుగుతుంది. అది అనప మొక్క. ఇది నేను చిక్కుడు పాదు అనుకుంటున్నా, చూడాలి. ఇక్కడ చూడండి, ఇది కూడా ఎర్రకాడల తీగ బచ్చలేనండి. ఒకసారి హార్వెస్ట్ చేసుకొని దగ్గరికి ప్రూన్ చేస్తాను. మళ్ళీ ఈ వర్షాలకి ఆకు సైజు కూడా పెరిగి హెల్తీగా వస్తుంది. ఇక్కడ చూడండి పొనగంటి కూర ఎంత బాగుంటుందో అసలు. అంతకుముందు నాకు దీని టేస్ట్ తెలియదు. నేను గార్డెన్లో వేసిన దగ్గర నుండి ఇంకా అప్పుడప్పుడు పప్పులో వేస్తున్నా. మామూలుగా తోటకూర ఫ్రై చేసినట్టుగా కూడా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి పొనకంటి కూర వల్ల. కాబట్టి నేను రెగ్యులర్గా ఈ ఆకుకూర కూడా <laughs> వండుతున్నాను ఈ టబ్బులో. ఇక్కడ చూడండి ఇందులో కూడా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇవన్నీ కూడా ఎలాంటి కెమికల్స్ లేకుండా మనం పండించుకునే పంటలు కదా. గోంగూర కూడా నేను ప్రూన్ చేశాను, మళ్ళీ ఇప్పుడు కొత్తగా చిగుర్లు వేస్తుంది. దీని నుండి కలెక్ట్ చేసిన సీడ్స్ కూడా అక్కడక్కడ కుండీల్లో వేసాను. ఇక్కడ హెల్తీగా వస్తుంది మొక్క, గోంగూర మొక్క. వేరే పార్ట్లోకి షిఫ్ట్ చేస్తాను.
ఇక్కడ చూడండి, ఇది అనపకాయ స్టార్ట్ అయింది. ఇది చెన్నంగి మొక్క అండి. చూడండి ఎలా ఉందో. నేను 1 వీక్ బ్యాక్ ఊరెళ్ళాము. వెళ్ళినప్పుడు ఇంకా లేని టైంలో చూసి ఎవరో పైకొచ్చి చెన్నంగి మొక్కకు నాకంతా రుబ్బుకెళ్ళారు. ఇది పచ్చడి చేస్తారు, ఎండుమిర్చి వేసి పచ్చడి చేస్తారండి. చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదని చాలా ఇష్టపడతారు. ఇక్కడ చూడండి, ఇలా ఉంటాయి ఆకులు, పెద్దగా ఇంకా కొంచెం సైజు పెరుగుతాయి. వాళ్ళు తెంపుకెళ్ళిన తర్వాత మొత్తం చిగుర్లు వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇవి సీడ్స్ అండి. ఇవి సీడ్స్కి వదిలేసాను కదా, ఇవి సీడ్స్ కలెక్ట్ చేసి ఇంకా మిగతా కుండీల్లో వేస్తాను. ఈ చెన్నంగి ఆకు వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇలా వేసారు. ఎవరైనా మొక్కలు అడగకుండా, మనకు చెప్పకుండా, నేను వేరే వాళ్ళ మొక్కలను వాళ్ళకు తెలియకుండా వాళ్ళ పువ్వులు తెంపడం కానీ ఏదన్నా తెంపడం కానీ చేయను. నా మొక్కలను కూడా అడగకుండా ఎవరన్నా మనం లేని టైంలో తీసుకుంటే బాధ అనిపిస్తుందండి. ఇలా వేసారు. కెమెరాలో చెక్ చేద్దాం అనుకుంటున్నా, ఇంకా నాకు టైం ఉండట్లేదు, చూడాలి ఎవరు అనేది. ఎప్పటికీ ఇలా ఒక 5-6 రకాల ఆకుకూరలు ఉంటూనే ఉంటాయండి గార్డెన్లో. ఎక్కువ వచ్చినప్పుడు ఎక్కువ హార్వెస్ట్ చేసి అందరికి పంపిస్తుంటాను. ఇంకా నాకు అవసరాన్ని బట్టి ఏ ఆకుకూర వండాలో ఆకుకూర నేను కట్ చేసుకొని అప్పటికప్పుడు వండుకుంటానండి. ముందే కట్ చేసి పెట్టడం అట్లా నాకు ఇష్టం ఉండదు. ఫ్రెష్గా అప్పటికప్పటికి వండుకుంటాను ఏ ఆకుకూరలైనా కానీ. ఎప్పటికేదో ఆకుకూరలు ఉంటూనే ఉంటాయి. ఇంకా చుక్కకూర, పాలకూర ఇలాంటివన్నీ వేయాలి. వంకాయలు ఉన్నాయండి. ఇక్కడ చూడండి వంగ మొక్క ఎప్పటికీ వస్తూనే ఉన్నాయి. ఇంకా అవసరాన్ని బట్టి కట్ చేసుకుంటూనే ఉన్నాను. ఇంకా ఆకంతా ప్రూన్ చేపించాను. ఇలా కాయలు ఉన్నాయి చూడండి, ఇలా బోడ బోడగా కూడా కట్ చేసుకుందాం. ఈరోజు కర్రీకి అవుతాయి. ఎప్పుడైనా కానీ ఇంకా మనకు కాపు అయిపోతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏ మొక్కలైనా ప్రూన్ చేసుకోవాలండి. ఆకు తీసేయడమా, కొమ్మలు ప్రూన్ చేసుకోవడమా చేయాలి. ఇంకా అప్పుడు నెక్స్ట్ మళ్ళీ కొత్త చిగుర్లతో కొత్తగా మొక్కలు పూతకొచ్చి మంచి క్రాప్ని ఇస్తాయి. ఇది సీడ్ కొదిలాను. రెండు మొక్కలు కూడా అన్నీ ప్రూన్ చేయించాను. ఇక్కడ చూడండి, ఇది కూడా సీడ్ కొదిలాను. ఇది ఇంకా మంచి సైజు వస్తుంది. ఇంక ఇప్పుడు మళ్ళీ అంత ప్రూన్ చేశాను కదా, ఇంకా మళ్ళీ వర్షాలకు మంచి క్రాప్ వస్తుంది. ఇక్కడ చూడండి, సీడ్స్ కొదిలాను. ఇది కూడా కోతులు రావట్లేదు కాబట్టి ఉంటున్నాయి, లేదంటే ఎప్పుడో ఖతం చేసేవి. ఇంకా మళ్ళీ వీటి నుండే సీడ్స్ కలెక్ట్ చేసుకొని వేసుకుంటే ఇంకా మనం organic పండించుకున్న మొక్కల నుండి organic seeds collect చేసుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి ఏదైనా కానీ నేను ఖచ్చితంగా సీడ్స్ వదిలేస్తుంటాను, ఏ వెజిటేబుల్ అయినా కానీ.
తెల్ల వంకాయలు కూడా వస్తున్నాయండి. చూడండి ఎంత మంచి టేస్ట్ ఉంటుందో. కాయ చూస్తే ఈ సైజులో ఉంది కానీ లోపల లేతగా ఉంటుంది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో వంకాయలు హార్వెస్ట్ చేసుకుంటున్నాయి. మరీ ఒక వంకాయలకే ఊకే వంకాయల హార్వెస్ట్ అని <laughs> చూపించట్లేదు. కూడా బాగుంటాయండి. మువ్వ వంకాయలు అంటారు కదా, చాలా బాగుంటుంది ఇవి కూడా. ఇది సీడు వదులుతానండి, కొంచెం ముదిరినట్టుంది. అన్ని చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. కానీ నేను వచ్చినట్టు కట్ చేస్తున్నా కాబట్టి ఇట్లా ఇవి నెక్స్ట్ టైంకు యూజ్ అవుతాయి. ఇవన్నీ కూడా నా గార్డెన్ పెట్టిన స్టార్టింగ్లో ఉన్న సీడ్స్ నుండి కలెక్ట్ చేసుకునేవేనండి. ఇంకా చాలా వెరైటీస్ ఉండే వంకాయలు కూడా. చూడండి ఎంత పెద్దగా ఉంది. మంచి సైజ్ వస్తున్నాయి. ఇది కూడా కొంచెం ముదిరిందండి. ఇది కూడా సీడ్స్ వదిలేస్తాను. కానీ చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. వీటి ఆకు కూడా ప్రూన్ చేయాలి. చూడండి, చూడండి గుత్తులు గుత్తులు ఎలా ఉన్నాయి. పొనగంటి కూర కుండీల్లో ఇది ఒక మొక్క ఉంది, అలానే ఉండనిచ్చాను. ఈ మొక్క ఆకులు కూడా అన్నీ తీపిస్తానండి. ఇంకా మళ్ళీ ఇలా చూడండి కొత్తగా మొగ్గలు వేస్తున్నాయి. వర్షాలకు మంచి క్రాప్ వస్తుంది. ఇది గుత్తొంకాయ. ఇక్కడ చూడండి, ఈ వంకాయలు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇవి ఎంత పెద్ద సైజు వస్తాయో, మనం ఎంత పెద్దగా అయినా కూడా కట్ చేస్తే లోపల లేతగా ఉంటాయి. ఇవి కూడా గార్డెన్ స్టార్టింగ్ నుండి ఉంటుంది ఈ విత్తనం కూడా నా దగ్గర. గుత్తి వంకాయలు అంటారు కదా, చాలా బాగుంటాయి. గుత్తి వంకాయ వేస్తే నోట్లో ఇలా వెన్నెలాగా కరిగిపోతుంది, ఇంకా సైజ్ వస్తుందండి. ఇవన్నీ పాత మొక్కలు కాబట్టి ఇప్పుడు ఇంక ఇన్ని డేస్ ఎండాకాలంలో క్రాప్ వచ్చినాయి కాబట్టి ఇంకా ఇప్పుడు వర్షాలకి ఆకంతా ప్రూన్ చేయించేస్తే మళ్ళీ ఇంకా వీటి నుండి చాలా హార్వెస్ట్ చేయొచ్చండి. ఇంకా చూడండి ఇలా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. అన్ని రకాల వంకాయలు ఉండేది నా దగ్గర. ఇది సీడ్స్ వదులుతానండి. ఇది కూడా తెల్ల వంకాయలు అండి, మువ్వ వంకాయలు. ఈ మొక్కకి కూడా అన్ని ఈ స్టేజ్లో ఉన్నాయి. ఇవన్నీ మళ్ళీ నెక్స్ట్ టైం హార్వెస్ట్కు రెడీ అవుతాయి అన్నీ ఒకేసారి.
చూడండి, ఈరోజు నేను కొన్ని దొండకాయలు, నిమ్మకాయలు, వంకాయలు హార్వెస్ట్ చేసుకున్నాను. అలాగే నా గార్డెన్లో ఏమేమి ఆకుకూరలు ఉన్నాయో కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఈ వంకాయలు ఈరోజు నేను కర్రీ చేస్తాను. ఈ దొండకాయలతో చట్నీ చేస్తానండి, చాలా బాగుంటుంది. గజ నిమ్మకాయలతో పులిహోర చేస్తానండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఈ సైజుకు రావాల్సినవి అలా చిన్న చిన్నగా ఉండే పండిపోతున్నాయి. ఇంకా నేను ఇప్పుడు ఈ సీజన్లో జాగ్రత్త తీసుకుని కొంచెం ఆ మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ ఇచ్చి సెట్ చేసుకోవాలి. మంచి టేస్ట్ ఉంటుందండి పులిహోర. వర్షాకాలంలో ఇలా వర్షాలు పడుతుంటే ఎలాంటి మొక్కలైనా కొత్త కొత్త చిగుర్లతో చాలా బాగా అనిపిస్తుందండి. అంటే పైకి రావడంతో నాకైతే ఇక్కడ ఉన్న ఈ క్లైమేట్ అంతా చాలా బాగా నచ్చుతుంది. ఇలా చిన్న చిన్నగా చినుకులు పడుతూ ఉంటే మా పక్కనే చెరువు ఉంటుంది కాబట్టి ఆ చెరువును చూస్తూ ఈ వెదర్కి ఇలా పైన చాలా బాగా అనిపిస్తుందండి. అసలు ఎంతసేపుకి కిందికి వెళ్ళాలనిపించదు. ఇంకా ఇలాంటి వెదర్లో ఇంకా మనకు కావాల్సిన vegetables హార్వెస్ట్ చేసుకుంటే ఇంకా చాలా హ్యాపీ కదండి. ఇంకా ఇప్పుడిప్పుడే కోతులు రావట్లేదు, చిన్న చిన్నగా మళ్ళీ నా గార్డెన్లో హార్వెస్ట్ స్టార్ట్ అయ్యాయండి. ఈసారి అయితే ఇంకా అన్నీ ఎక్కువ ఎక్కువ వేసి ఒకవేళ కోతులు వచ్చినా కొన్ని అవి కట్ చేసినా ఇంకా మిగతావి మేము తినొచ్చు కదా అన్నట్టుగా అనుకుంటున్నా. ఇంతకుముందు వచ్చినట్టు వస్తలేవు, కానీ మనం అనుకునే లోపు అవి వచ్చేది కూడా తెలియదు. అంటే ఇప్పుడు ఈ సమ్మర్ నుండి కొంచెం చిన్న చిన్నగా నాకు కొన్ని కొన్ని vegetables అయితే హార్వెస్ట్కి అవుతున్నాయి. ఆకుకూరలు అయితే ఎప్పటికీ ఉండేదే. చూసారు కదా అండి ఈరోజు నేను చేసుకున్న హార్వెస్ట్. ఓకేనండి, మీతో షేర్ చేసుకోవాలనిపించి ఇంకా నేను ఈ వీడియో చేశాను. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Being Me ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.